గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో కొత్త సరుకులు అయితే ఒక దగ్గర దగ్గరగా 10,000 దాకా అయితే రావడం జరిగిందండి. 9,000 నుంచి 10,000. కొత్త AC సరుకులు అయితే ఒక 11,000, మొత్తం 21,000 దాకా రావడం జరిగింది. బయట ఇతర ప్రాంతాల నుండి కర్నూలు కావచ్చు, ప్రకాశం, పల్నాడు, అటు AC కానీ కొత్త కానీ టోటల్గా 21,000 గేటు ఎంట్రీ ప్రకారం అండి. ఈరోజు యార్డ్లో కొంత స్టాకులు ఉన్నాయి ఏసీలు. ఆ స్టాకులు కానీ ఈరోజు వచ్చిన మిర్చి సరుకులు కానీ కొన్ని రకాల ద్వారా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్త మిర్చి అండి 334, కొత్తవి 334 మీడియం మిర్చి అండి. రెయిన్ టచ్, వర్షానికి తడిచిన కాయలు మచ్చ వచ్చినాయండి. మీడియం మిర్చి ఈరోజు మార్కెట్లో 9,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. కొత్త మిర్చి అండి 341 బెస్ట్ ప్లస్ అండి. అంటే డీలక్స్కి కొంచెం తగ్గిద్ది, కాకపోతే ఎక్కడన్నా గుంతలో పండు ఒక్క అరకాయ తగ్గటం వల్ల, అది పండు ఉండటం వల్ల 16,500 జరిగిందండి. వాస్తవంగా అయితే ఈరోజు మార్కెట్లో 341 డీలక్స్ క్వాలిటీ 17,000 రూపాయల దాకా మంచిగా జరుగుతుంది. అక్కడ ఎక్కడన్నా ఒక్క మచ్చకాయ తగులుతుంది. తేజ మిర్చి అండి, కొత్తవి తేజ క్వాలిటీ మిర్చి ఈరోజు మార్కెట్లో హైయెస్ట్ రేటు 16,000 జరిగిందండి. ఆ పైన రూపాయి కానీ 2 రూపాయలు కానీ మార్కెట్లో జరిగిద్ది అని చూశాను, లేదండి. 16,000 రూపాయలే టాపు. కొత్తవి తేజ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 16,000 జరిగింది. AC మిర్చి అండి 334 బెస్ట్ క్వాలిటీ అండి. 334 బెస్ట్ క్వాలిటీ 13,000 రూపాయలు ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. 334 బెస్ట్ క్వాలిటీ 13,000 రూపాయలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. కొత్త మిర్చి అండి ఆర్మూరు మీడియం బెస్ట్ కొత్త మిర్చి ఆరుమూరు మీడియం బెస్ట్ మిర్చి 11,000 రూపాయలు ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ. ఇవి కూడా రైన్ టచ్ వస్తున్నాయి. ఎక్కువగా 9-10 వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఎక్కడైనా ఒకసారి 11,000, ఆ 11,000 పైన క్వాలిటీ అనేది పెద్దగా రావట్లేదు. కొత్తవి షార్కులు అండి, కొత్త మిర్చి బెస్ట్ క్వాలిటీ 12,500. అదే సన్న కత్తి అయితే 13, 13.5 దాకా నడుస్తుంది మార్కెట్లో. ఈ కొంచెం లావు సైజు వచ్చింది షార్కులు 12,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. Best quality. 341 అండి, మీడియం బెస్ట్. 341 medium best. చూడండి రైన్ టచ్, అదిగో మచ్చగోళ్ళగా మీకు క్లియర్గా కనపడటం కోసం వీడియో తీయటం జరిగింది. 12,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో మీడియం బెస్ట్ కొత్త మిర్చి 12,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది. 1081 అండి కొత్తవి డీలక్స్ మిర్చి ధర చూసుకుంటే 13,000. కొంచెం 1081 కొంచెం ముదురు రంగు అయితే 14,000 దాకా కూడా జరుగుతున్నాయి అక్కడక్కడ. లైట్ రంగు గులాబీ రంగు అవటం వల్ల 13,000 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది 1081. అయితే డీలక్స్ మిర్చి అండి. డీడీ అండి బెస్ట్ క్వాలిటీ కొత్తవి కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర ఈరోజు మార్కెట్లో 14,500 అండి. డీలక్స్ క్వాలిటీ ఉంటే కనుక ఒరిజినల్ డీడీ 15,000 నుంచి 15,500 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరుగుతున్నాయి. కొత్తవి డీడీ బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే 14,500 దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి కొత్తవి డీడీ బెస్ట్ క్వాలిటీ అండి. 14,500 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది. ఇవ్వండి కొన్ని రకాలు వాటి ధరలు ఈ విధంగా అయితే జరిగినాయి.